హాయ్ అండి, హాయ్ అండి. కొంచెం ఒక్కసారి నాకు, ఎందుకంటే ఇందాక లైవ్ లైవ్ ఇన్కరప్ట్ అయింది. ఒక్కసారి లైవ్ కరెక్ట్గా ఉంది, ఆడియో కరెక్ట్గా ఉంది, వీడియో కరెక్ట్గా ఉంది అన్నీ చెప్తే కనుక ఒకసారి నేను లైవ్లో ఒకసారి నేను మాట్లాడాలనుకున్న అంశం ఏంటనేది చెప్పేస్తాను ఒకసారి. సురేష్ గారు హాయ్ అండి. ఏంటంటే అమరావతి అమరావతి మీద ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చ జరుగుతుందండి. మన మామూలు చర్చ జరగడంలా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏదైనా హాట్ టాపిక్ ఉందంటే అది అమరావతి గురించే. కానీ అమరావతి గురించి మాట్లాడాలని డిసైడ్ అయ్యి ఈ రోజు మనం లైవ్ చేస్తున్నాం. నేను పెద్దగా ఇప్పుడు చాలా కాలం మీద లైవ్ చేసి మరలా ఇప్పుడు లైవ్ చేయడానికి కారణం ఏంటంటే అమరావతి ఇది అవుతుందా అవదా, అసలు జరిగే పనేనా అమరావతి అసలు అవుతుందా? ఎందుకంటే ఫస్ట్ ఏమో ఇన్ని వేల ఎకరాలు కావాలన్నారు, అన్ని వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి తీసుకుని మరలా ఇప్పుడు అదనంగా నలభై నాలుగు వేల ఎకరాలు చిల్లర కావాలంటున్నారు. కానీ ఎంత అయ్యే అయ్యే పనేనా అనేది చాలా మటుకి చాలా అనుమానాలు అయితే ఉన్నాయి చాలామందికి. కాబట్టి పైగా ఇంకొక అనుమానం ఏంటంటే ఇది చంద్రబాబు నాయుడు గారి హయాంలో అవుతుందా అవదా, ఈ అమరావతి రాజధాని నిర్మాణం చంద్రబాబు నాయుడు గారి హయాంలో అవుతుందా, లేదా ఇది కూడా జగన్ గారే నిర్మించాలా, ఈ అమరావతి కూడా జగన్ గారి వల్లే అవుతుందా, జగన్ గారి హయాంలోనే ఇది దీని నిర్మాణం జరుగుతుందని చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు. చాలా అనుమానాలు అయితే ఉన్నాయి దీని మీద. మరి ముఖ్యంగా కార్తీక్ గారు హాయ్ అండి. ఇప్పుడు ఇప్పుడు క్లియర్గా ఉందా వాయిస్, ఆడియో, వీడియో? అయితే ఏంట్రానంటే కనుక ఫస్ట్ ఏమో అమరావతి రాజధాని ఏదైతే ఉందో దాన్ని వరల్డ్ వైడ్గా ఎక్కడ లేనటువంటి అమరావతిని అయితే కనుక చంద్రబాబు నాయుడు గారు నిర్మిస్తారు అని అయితే కనుక ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నోట వెంట ఒక మాట వినపడుతుంది, ఇప్పుడు మరలా మనం ఇంకొక నలభై నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేస్తే దాంట్లో విమానాశ్రయాలు ఇంకా ఇతరత్ర ఇవన్నీ రావాల్సి ఉన్నాయి. కాబట్టి ఆ నలభై నాలుగు ఎకరాలు కూడా మనం భూసేకరణ చేయాలి. భూసేకరణ చేస్తే కనుక అప్పుడు మనం అనుకున్న రాజధాని నిర్మాణం జరుగుతుంది అనేది ఆయన మాట్లాడుతున్నారు. కార్తీక్ గారు లేదు లేదు కంపల్సరీ చంద్రబాబే చేస్తాడు జగన్కి.
ఇంట్రెస్ట్ లేదంటారా? ఓకే, అదేనండి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు, అది చూద్దాం. అసలు మనం మాట్లాడే అంశం ఏంటంటే అమరావతి, దాని మీద మీ అభిప్రాయం అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి కామెంట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని గౌరవించడం నాకున్న అలవాటు, కానీ మీ అభిప్రాయం తెలియజేయండి. అంతేకాదు ఎంతమంది చూస్తున్నారో వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ లైక్ చేయండి, లైక్ అయితే చేయండి. ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ అంటే ఈ వీడియో, ఈ లైవ్ ఎక్కువ మందికి షేర్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అమరావతి నిజంగా చాలా రకాలుగా మాట్లాడారు. ఇదే అమరావతి గురించి పెద్ద పెద్ద ఇష్యూస్ కూడా జరిగినాయి అమరావతిని రకరకాలుగా మాట్లాడడం ద్వారా. కాబట్టి రాజధాని అమరావతిపై మాయా బజార్ ఏమన్నా మా జరుగుతుందా అని ఒక రకంగా వైఎస్ఆర్సీపీ మాట్లాడుతుంటే, సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకుని రాజధాని లేని రాష్ట్రానికి ప్రపంచంలోనే అత్యుత్తమ నగరాన్ని నిర్మిస్తారంటూ మొన్నటి వరకు చెబుతూ వస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సరికొత్త పల్లవి అందుకున్నారు. ఆ పల్లవి ఏంటంటే, రాజధాని కోసం ఇప్పటికే సమీకరించిన భూమిని ఆ ప్రాంతానికే పరిమితం అయితే అదొక చిన్న మున్సిపాలిటీగా మారుతుంది, అంతేగాని భారీ ఎత్తు రాజధాని అవ్వదు. ఇది కొత్తగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న పల్లవి. ఏంటి, ఇప్పుడు వరకు తీసుకున్న ఏదైతే ఎన్ని వేల ఎకరాలు అయితే ఉన్నాయో అన్ని వేల ఎకరాలు కలగలిపితే కనుక అంతవరకు మాత్రమే చేస్తే కనుక రాజధానిని అదొక చిన్న మున్సిపాలిటీగా ఉంటుంది అంతే. నేను అనుకున్న ఇంకొక నలభై నాలుగు వేల ఎకరాలు ఏదైతే అనుకుంటున్నామో ఆ అన్ని వేల ఎకరాలు కూడా వస్తే కనుక అప్పుడు తగ్గట్టుగా రాజధాని ఎస్టాబ్లిష్ చేయడానికి కుదురుతుంది, మనం అనుకున్న రాజధాని వస్తుంది అని అయితే మాట్లాడుతున్నారు. అమరావతి ఏ క్యాపిటల్ కాదు, గుడ్డు కదా, ఒక T D P revenue generating unit. Karthik గారు చాలామంది ఎలా మాట్లాడుకున్నారు, చూద్దాం ఏం జరుగుతుంది ఏంటనేది. తర్వాత రాజధాని కోసం ఇప్పటికే భూమిని సమీకరించిన ప్రాంతానికే పరిమితమైతే అదొక చిన్న మున్సిపాలిటీగా మిగిలిపోతుందని చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా మందికి లేనిపోని అనుమానాలు, చాలా మందికి ఆశ్చర్యాన్ని కలిగించాయి చంద్రబాబు నాయుడు గారు ఇలా మాట్లాడటంతో. ఇదేంటబ్బా అసలు పది సంవత్సరాల కింద ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు మనం తీసుకున్న ఈ భూమిలో ఏంటి కాబట్టి అంటే యాభై మూడు వేల యాభై మూడు వేల ఏడు వందల నలభై ఏడు ఎకరాల పరిధిలో రాజధాని నిర్మాణానికి సింగపూర్ కన్సార్టియం సుర్బానా జురాంగ్లకు ఇరవై ఎనిమిది కోట్లు చెల్లించి రెండు వేల పదిహేను పదహారులోనే మాస్టర్ ప్లాన్ చెల్లి రూపొందించారు. దేనికి యాభై మూడు వేల యాభై మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాలకి గతంలో పది సంవత్సరాల కిందట యాభై మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాలకే ఏంటి ఇరవై ఎనిమిది పాయింట్ తొంభై ఆరు లక్షలు అంటే ఇరవై ఎనిమిది కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు చెల్లించి రెండు వేల పదిహేను పదహారులోనే అది ఒక మాస్టర్ ప్లాన్ తీసుకున్నారు సింగపూర్ నుంచి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మరి అలాంటి ఆ మాస్టర్ ప్లాన్నే రూపొందించి ఈ యాభై మూడు వేల ఏడు వందల ఎనభై నాలుగు నలభై నాలుగు నలభై ఎనిమిది ఎకరాల్లోనే రాజధాని నిర్మించవచ్చు కదా, మరలా ఇప్పుడు అదనంగా నలభై నాలుగు వేల ఎకరాలు ఎందుకు అనేది అందరి ప్రశ్న. మళ్ళీ పైగా ఆ నలభై నాలుగు వేల ఎకరాలు ఇవ్వకపోతే రైతులు ఇప్పుడు మనం తీసుకున్న యాభై మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాల్లో రాజధాని నిర్మిస్తే ఒక చిన్న మున్సిపాలిటీగా మిగిలిపోతుంది అని అంటే అసలు దాని అర్థం ఏంటి?
నాకు అర్థం కాదు అసలు ఇంత దారుణంగా ఎలా మాట్లాడారో నాకు తెలియదు. కాబట్టి ఇప్పుడు హఠాత్తుగా అదో చిన్న మున్సిపాలిటీగా మిగిలిపోతుందంటూ ప్లేట్ ఫిరాయించడంపై సర్వత్రా విస్మయం వ్యక్తం అవుతుంది. చిన్న చిన్న మున్సిపాలిటీగా మిగిలే అమరావతి మహానగరంగా కావాలంటే ఇంకా భూమి అవసరమని ఏంటి ఆ మేరకు సమీకరిస్తామని పేర్కొనడంపై ఇప్పటికే రాజధాని భూములు ఇచ్చిన రైతులు చాలా మంది పెదవి విరుస్తున్నారన్నమాట వాస్తవమే. కాబట్టి రాజధాని నిర్మాణంపై సీఎం చంద్రబాబు నాయుడు గారి తీరు మాయాబజార్ను తలపిస్తోందని చాలా మంది మాట్లాడుకున్నారు. పదేళ్ల క్రితం రాజధానికి భూ సమీకరణ కింద భూములు ఇచ్చిన ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం ఎప్పటికీ అభివృద్ధి చేసిన ప్లాట్లు తమకు ఇవ్వలేదని చాలా మంది రైతులు మా ప్లాట్లు ఎప్పుడు ఇస్తారు, మేము ఇచ్చిన పదే పదేళ్ళు అవుతుంది, మీరు ఆ మేము ఇచ్చినటువంటి భూమిని ప్లాట్లుగా మార్చి మాకు అభివృద్ధి చేసిన ప్లాట్లు ఇస్తామన్నారు కదా, ఎప్పుడు ఇస్తారు అనే విధంగా చాలా మంది రైతులు చాలా మంది రైతులు మాట్లాడుకున్నారు. ఆ వాళ్ళకే ప్లాట్లు ఇవ్వలేదు కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా నలభై నాలుగు వేల ఎకరాలు మళ్ళీ తీసుకురావాలి, భూ సమీకరణ చేయాలి ల్యాండ్ పూలింగ్ పేరిట అని అంటే కనుక ఇది ఎంతవరకు కరెక్ట్, మాకే ఇవ్వలేదుగా మళ్ళీ వాళ్ళకే ఇస్తారు అన్నట్టుగా మాట్లాడతారు. చూసిన వాళ్ళు లైక్ చేయండి, చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి చూసే అవకాశం ఉంటుంది, ఇది ఎక్కువ మందికి చేరుతుంది. అందుగురించి చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే పక్కాగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే కనుక చూస్తాగా ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వస్తే వన్ ల్యాక్ టార్గెట్ మన రీచ్ అవుద్ది. అందుగురించి ఫస్ట్ అయితే నీకు లైక్ చేయడం గల ప్రధాన ఉద్దేశం కూడా అదే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన దాని మీద మీ అమూల్యమైన అభిప్రాయాలు లేదా ప్రశ్నలు ఏమంటే ఖచ్చితంగా అడగవచ్చు, నేను సమాధానం చెప్తాను. కాబట్టి రాజధాని నిర్మాణంపై సీఎం చంద్రబాబు నాయుడు గారి తీరు మాయాబజార్ను తలపిస్తుంది అంటున్నారు. అదండి. కాబట్టి పదేళ్ల క్రితం రాజధానికి భూ సమీకరణ కింద ఇచ్చిన భూములే ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం ఇప్పటికీ అభివృద్ధి చేసిన ప్లాట్లు తమకు ఇవ్వలేదని చాలా మంది మండిపడుతున్నారు. ఇప్పుడు మలి విడత భూసేకరణ చేస్తే తమకు అభివృద్ధి చేసిన ప్లాట్లు ఇంకెప్పుడు ఇస్తారంటూ నిలదీస్తున్నారు. తమ భూములు ధరలు భారీగా తగ్గిపోయాయని తగ్గిపోతాయేమోనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దశల వారీగా పదకొండు గ్రామాల్లో నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ అరవై నాలుగు ఇంచుమించుగా నలభై ఐదు వేల ఎకరాలు, నలభై నాలుగు వేల ఎకరాలు వేసుకోండి, నలభై నాలుగు వేల ఎకరాల సమీకరణ చేయాలంట. ఇంకెన్ని వేల ఎకరాల సమీకరణ చేస్తాం? ఈ రాజధాని ఏంటో, ఈ భూసేకరణ ఏంటో ఏం అర్థం కాని పరిస్థితి అయోమయంగా తయారైంది. కృష్ణానదీ తీరంలో ఇప్పటికే తుళ్ళూరు, తాడికొండ, మంగళగిరి మండలాల్లో ఇరవై తొమ్మిది గ్రామాల్లో రాజధాని కోసం ల్యాండ్ పూలింగ్ భూసేకరణ ద్వారా ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రెండు మంది రైతుల నుంచి ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై మూడు ఎకరాలు సమీకరించారు. మరో పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఎకరాల ప్రభుత్వ అటవీ భూములు కలిపి మొత్తం యాభై మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాల్లో రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లో రాజధాని నిర్మాణం చేపట్టారు.
ఇక స్మార్ట్ ఇండస్ట్రీ వస్తేనే రాజధాని కోసం తొలి విడత సమీకరించిన భూముల ధరలు పెరుగుతాయని టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రావడంతోనే పురపాలక శాఖ మంత్రి నారాయణ గారితో మళ్ళీ ఇంకొక నలభై నాలుగు వేల ఎకరాలు భూమి మనకు కావాలి, ఆ భూమి కూడా వస్తే కానీ మన స్మార్ట్ సిటీ నిర్వహిస్తే కానీ మనకు కావాల్సిన పెట్టుబడులు రావు, మనకు కావాల్సిన నిధులు రావు అని మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని చాలామంది రాజకీయ విశ్లేషకులు ఆశ్చర్యం వెలిబుస్తున్నారండి. నిజంగానే ఇంకా ఎంత ఈ నలభై నాలుగు అయిన తర్వాత ఇంకొక అరవై నాలుగు అంటారా, ఈ నలభై నాలుగు అయిన తర్వాత ఇంకొక ముప్పై నాలుగు అంటారా, ఏంటనే ఆందోళనలు అయితే కనుక రైతులు ఉన్నారు. ఇది మాత్రం అవసరం. చాలామంది రైతులు నన్ను అడిగితే కనుక ఈ నలభై నాలుగు వేల ఎకరాల కోసం ఎట్టి పరిస్థితుల్లో మేము భూములు ఇవ్వం అని అయితే మాట్లాడుతున్నారండి. భూములు ఇవ్వం, ఇంకా మేము ఇచ్చే ఉద్దేశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చిన భూములకే ఆల్రెడీ ఇచ్చిన భూములకే అతి గతి లేదు. ఆ భూముల్ని డెవలప్ చేసి మాకు ప్లాట్లకి ఇస్తా అన్నారు కదా, మాకు ఇచ్చే మాకు ఇస్తానన్న ప్లాట్లు అయ్యి ఎప్పటికీ ఇవ్వలేదు. అభివృద్ధి చేసిన ప్లాట్లు మాకు ఎప్పుడు ఇస్తారు, మాకు ఇవ్వకుండా ఇంకో నలభై నాలుగు వేల ఎకరాలు అంటున్నారు, ఎంతవరకు సమంజసం ఇది అని అయితే మాట్లాడతారు. కానీ మీ అభిప్రాయం కూడా చెప్పండి దీంట్లో. కాబట్టి ఇది ఎంతవరకు సమంజసం నాకు అర్థం కాదు. మంగళగిరి మండలంలో కాజా సహా మొత్తం పదకొండు గ్రామాల్లో నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలు సమీకరిస్తామని ఇప్పటికే లీకులు ఇచ్చారు. అర్థమైందని మంగళగిరి మండలం కాజా సహా మొత్తం. కాబట్టి మొదటి విడత భూములు ఇచ్చిన రైతుల్లో తీవ్ర వ్యతిరేకత పెళ్లిగుబుతుందని ప్రసిగట్టిన ప్రభుత్వం మలి విడత భూసేకరణకు దశల వారీగా చేపట్టే దిశగా అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు మలి విడత భూమిగా భూమిని తీసుకుంటున్నామని చెప్పినట్లు స్పష్టమవుతుంది. మలి విడత భూమికి మళ్ళీ మూడు లక్షల కోట్లు అవసరం అవుతుంది కదా. మళ్ళా నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటే ఆ నలభై నాలుగు వేల ఎకరాలకి మరలా ఒక మూడు లక్షల కోట్లు మూడు లక్షల కోట్లు మరలా అవసరం అవుతుంది కదా. మరి ఎక్కడి నుంచి తెస్తాం ఇది అంతాను? మళ్ళీ ఇంకో మూడు లక్షల కోట్లు అంటే రాజధాని అమరావతికి తొలి విడత సేకరించిన యాభై మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాల్లో సింగపూర్ కన్సార్టియం రూపొందించిన మాస్టర్ ప్లాన్ ప్రకారం మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధి పనులకు ఇంచుమించుగా లక్ష కోట్లు అవసరమని రెండు వేల పంతొమ్మిదిలోని నీతి ఆయోగ్కు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం డిపిఆర్ సమగ్ర ప్రాజెక్ట్ నివేదికలు సమర్పించారు. కార్తీక్ గారు, టీడీపీ కమ్మ వర్షం అమరావతి పెట్టుకుని అది డెవలప్ చేసుకుని వాటిలో పెట్టుబడులు పెట్టుకుని సమ్మగా లాభాలు అనుభవిస్తూ లగ్జరియస్గా వాళ్ళ కుటుంబాలు బతుకుతారు. ఇది జెండా, ఇదే జెండా, ఎజెండా. బొంగు అంతకన్నా ఇంచు కూడా ఇదేం తేడా ఉండదు. తర్వాత ఇంకోటి ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రాజధాని నిర్మాణం కోసం కేవలం ఐదు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు మాత్రమే వ్యయం చేశారు. ఈ లెక్కను చూస్తే తొలి విడత రాజధాని నిర్మాణం పూర్తయ్యేసరికి ధరలు పెరిగి అంచనా వ్యయం మరలా ఓ లక్ష యాభై వేల కోట్లు చేరుతుందేమో అని ఇంజనీరింగ్ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఎందుకంటే దఫ దఫాలుగా సమయం పెరిగే కొద్దీ పెట్టుబడి ఏదైతే మనం చేయాల్సిన పనులు ఉన్నాయో ఆ పనుల రేట్లు పెరిగి మరలా ఒక లక్ష యాభై వేల కోట్లు అదనంగా అవుతాయేమో అనేది చాలా మంది మాట్లాడుతున్నారట. కాబట్టి ఇంజనీరింగ్ వర్గాలు మాట్లాడుకున్నాయి. ఈ క్రమంలో కూటమిలో ప్రభు కూటమి ప్రభుత్వంలో గతంలో పిలిచిన టెండర్లు రద్దు చేసి తాజాగా యాభై ఆరు వేల కోట్లకు విలువైన టెండర్లకు విలువైన పనులకు టెండర్లు పిలి పిలిచి ఆహ్వానించి కాంట్రాక్టులకు అప్పగించారు. మలి విడతగా తీసుకునే నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఎకరాల సమీకరించిన భూముల్లో రాజధాని నిర్మాణం పూర్తి కావాలంటే మరో లక్ష యాభై వేల కోట్లు కావాలి. అదే నేను ఇంతకు ముందు కూడా చెప్పింది. మరలా నలభై నాలుగు వేల ఎకరాలు అంటున్నారు కదా, ఆ నలభై నాలుగు ఎకరాలు మరలా తీసుకుంటే మరలా మళ్ళీ మరలా లక్ష యాభై వేల కోట్లు ఇంచుమించుకు అవసరం అవుతుంది కదా. మరి ఇన్ని లక్షల కోట్లు లక్షల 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 కోట్లు ఎలా తెస్తారు అనేది నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఈ రకంగా చూసుకుంటే కనుక ఏంటి స్వర్ణాంధ్ర కాస్త రుణాంధ్రగా మారిపోతాదేమో అనేది కనుక ప్రముఖంగా చాలా మంది విశ్లేషకులు మాట్లాడుతారన్నమాట. కానీ మీ అభిప్రాయం ఏంటి? అమరావతిపై ఒక స్పష్టమైన ఒకటంటూ ఏమన్నా ఉందా లేదా అసలు? కాబట్టి అసలు ఈ టర్మ్లో పూర్తయ్యే పనేనా లేదా? ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు గుంటూరు విజయవాడకి మధ్యలో కనుక ఈ అమరావతిని కనుక ఏర్పాటు చేసుకుంటే కనుక, గుంటూరు విజయవాడ మధ్యలో కనుక ఈ అమరావతిని ఏర్పాటు చేసుకుంటే కనుక జస్ట్ నాలుగైదు నాలుగు లేదా ఐదు వందలు నాలుగైదు వందల కోట్లలో ఏంటి రాజధాని అనేది కంప్లీట్గా పూర్తయిపోను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ మరో బాంబు అయితే పేల్చిందండి. ఆ బాంబు ఏంటో చెప్పమంటారా? అమరావతిని మేము వ్యతిరేకం కాదు, మేము కూడా అమరావతి నుంచే పరిపాలన ఫిక్స్ అయ్యాం అని అన్నారు. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఏదైతే మూడు రాజధానులు అనేది ఏంటి దాన్ని వేరే రకంగా పోర్ట్రేట్ చేసి ఆ మూడు రాజధానుల వల్ల అమరావతి ప్రజలు నాశనం అయిపోతారు ఏదో రకరకాలుగా వాళ్ళు చెప్పడం ద్వారా దాని ద్వారా ఏమైందంటే కనుక అది తీవ్ర ఇంపాక్ట్ అయితే చూపించింది జగన్మోహన్ రెడ్డి గారి ఆ పార్టీకి అయితే కనుక ఆయన ఎలక్షన్ టైంలో. కాబట్టి అందువల్ల దానికి అది మైనస్ అయిందని చెప్పాలి వైఎస్ఆర్సీపీకి ఈ అమరావతి అనే అంశం. కాబట్టి అలా కాదు, ప్రజలు కోరుకుంటుంది అది. కాబట్టి అక్కడి నుంచే పరిపాలన కొనసాగిస్తూ రాష్ట్రంలో ఉన్న మూడు ప్రాంతాలు మూడు ప్రాంతాలుగా విభజిస్తే, ఆంధ్రప్రదేశ్ను మూడు ప్రాంతాలుగా విభజిస్తే ఆ మూడు ప్రాంతాల అభివృద్ధికి కట్టుబడి ఉంటామని ఒక స్టేట్మెంట్ ఇస్తే ఇంకా బాగుండిపోనేమో అనేది నా అభిప్రాయం. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన తీరు, ఆయన విధానం ఇప్పుడు బాగుందని చెప్పాలి. ఎందుకంటే అమరావతికి మేము వ్యతిరేకం కాదు, మేము అమరావతి నుంచే పరిపాలిస్తాం, అలాగే రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తాం. కాబట్టి అమరావతిని రాజధాని ఒకవేళ ఉంటే కనుక అది మా హయాంలోనే మేము పూర్తి చేస్తాం అనే ఒక మాట గట్టిగా ఒక్క నుంచి చెప్తే కనుక ఇంకా తిరుగులేదు. అమరావతి నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఒక అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక ఏర్పడుతుందని చెప్పాలి. కిట్టు, అభివృద్ధికి అంతం ఉండదు, ఇది ఒక నిరంతర ప్రక్రియ. అలా పెరుగుతూ పెరుగుతూ లక్షల ఎకరాలతో హైదరాబాదుని మించిపోతుంది. ఓకే, గుడ్ అండి మీ అభిప్రాయం. అదే ఎవరి అభిప్రాయం వాళ్ళవి కాబట్టి ఎవరి అభిప్రాయం మనం ఏం చెప్పలేం. కాబట్టి ఖచ్చితంగా మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. అనుమానం ఉంటే కనుక, ప్రశ్నలు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు అడగొచ్చు, నేను చెప్తాను. ఫస్ట్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏదైతే చెప్తున్నానో నా ఛానల్ టార్గెట్ లక్ష, ఆ లక్ష పూర్తి అవడానికి ఎంతో లేదు, ఆ లక్ష పూర్తి అవ్వాలని లైవ్ చేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద సమస్య, చర్చ లేదా రచ్చ ఏదైనా జరుగుతుందంటే అది అమరావతి గురించే. కాబట్టి అమరావతి మీద ఏంటనేది డిసైడ్ అయిపోవాలి ఖచ్చితంగా. మీ అభిప్రాయాలు ఏంటో ఫుల్ ఫ్లెడ్జ్గా తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను లైవ్ చేస్తాను. కాబట్టి ఫస్ట్ నా అభిప్రాయం కన్నా మీ అభిప్రాయాలు నాకు చాలా ఇంపార్టెంట్. వచ్చిన వాళ్ళు ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవ్వడానికి ఉంటుంది. ఈ లైవ్ లైవ్ని ఎక్కువ మంది చూస్తారన్నమాట. కాబట్టి దయచేసి ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి మీ ప్రశ్న ఏంటో అడగండి, నేను చెప్తాను దాని గురించి. అమరావతి మీద మీ అభిప్రాయాలు కానీ ప్రశ్నలు కానీ ఏమన్నా సరే నాతో పంచుకోవచ్చు. ఏంటది వాళ్ళు హైదరాబాద్ హైటెక్ సిటీ, కార్తిక్ గారు వాళ్ళు హైదరాబాద్ హైటెక్ సిటీలో అదే అక్కడ చైతన్యం ఉన్న తెలంగాణ. ఓ చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయండి మెసేజ్లు. అదే హైటెక్ సిటీలో వాళ్ళకే వచ్చింది, అదే వాళ్ళకి వచ్చింది, అదే అంతకన్నా వాళ్ళకే చేతనైంది, అంతకన్నా ఏం లేదు. ఏం లేదండి, హైదరాబాద్ వల్ల జరిగిన నష్టం ఏంటంటే, దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. హైదరాబాద్ మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏ ఏ డిస్టిక్ మీద ఫోకస్ చేయకుండా ఓన్లీ హైదరాబాద్ మాత్రమే, హైదరాబాదు సికింద్రాబాద్ మీద ప్రధానంగా దృష్టి పెట్టి మొత్తం అంతా తీసుకెళ్ళి అక్కడ పోగేసి పెట్టారు. ఇదైతే వాస్తవం, ఎవడో కాదన్నా అవునన్నా ఇది వాస్తవం. ఒక హైదరాబాద్ మాత్రమే డెవలప్ చేయడం వల్ల మొత్తం చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నీ కూడా అలాగే ఉండిపోయాయి. మరలా మరో హైదరాబాద్ కాకూడదని ఆంధ్రప్రదేశ్ మూడు ప్రాంతాల కింద విభజించి పాలిస్తాం, మూడు ప్రాంతాల కింద అభివృద్ధి చేస్తాం అని అన్నాడు. అది ఆయన బెడిచికొట్టింది. కానీ ఎందుకనో మరి అది ఎక్కలా జనాల్లోకి, ప్రజల్లోకి అది వెళ్ళా. కాబట్టి దాన్ని దుష్ప్రచారం చేయడం ద్వారా, దాన్ని మార్చి చెప్పడం ద్వారా, కాబట్టి ఆల్రెడీ భూములు ఇచ్చున్న రైతులేమో దాని ద్వారా వాళ్ళు కంగారు పడి అది దాని ప్రభావం వేరేలా చూపింది అనుకోండి. కానీ వాస్తవం అయితే కనుక అభివృద్ధి అనేది ఎప్పుడు కూడా ఒకే ప్రాంతానికి పరిమితం కాకూడదు. ఇది మనం చిన్నప్పుడు చదువుకున్న పుస్తకాలు ఉంది. ఏంటి, అభివృద్ధి వికేంద్రీకరించబడాలి, అభివృద్ధి అనేది విభజించాలి, ప్రతి ప్రాంతానికి ఉండాలి. ఇది మనం చిన్నప్పుడు చదువుకుంది, చాలా మంది గుర్తుండే ఉంటుంది. కానీ ఆ ఫార్ములాని అప్లై చేయాలనుకున్నారు కానీ అది కుదరలా, బేస్ కొట్టింది. ఇప్పటికైనా ఏం కాదు, అమరావతిని బేస్ చేసుకుని పరిపాలన అనేది అమరావతి నుంచి సాగిస్తూ టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, అలాగే వైఎస్ఆర్సీపీ కావచ్చు, అమరావతిని బేస్ చేసుకుని రాజధానిగా అక్కడి నుంచి పరిపాలన ప్రారంభిస్తూ మిగిలిన ప్రాంతాల అభివృద్ధి మూడు జోన్ల కింద ఆంధ్రప్రదేశ్ని విభజించి ఆ మూడు జోన్లలోంచి ఒకేసారి ఎట్ టైం అభివృద్ధి చేయగలిగితే చేయగలిగితే కనుక రాష్ట్రం మొత్తం, ఎంటైర్ రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి చెందొచ్చు నా అభిప్రాయం ప్రకారంగా అయితే కనుక. హైదరాబాద్ చేసింది అదే, అక్కడ చైతే ఉన్న తెలంగాణ ప్రజలకు గెంటేసిన తర్వాత ఆంధ్రాలో చేయాలనుకున్నది అదే, వాళ్ళకి వచ్చింది అదే, అంతకన్నా వాళ్ళకి చేతనైంది అంతకన్నా ఏమీ లేదు. కార్తిక్ గారు ఓకే అండి.
ఎవరిది? Get out one two three four. నువ్వు why cheap నా అన్న? ఇక్కడ నీకు మీకు వివరం, నేను ఒక విషయాన్ని వివరించాలండి. నేను why cheap కాదు, ఏ చీప్ కాదు. ఏంటంటే కనుక ఏదైతే ప్రభుత్వం అధికారులు ఉంటే ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ప్రశ్నించడం నాకున్న అలవాటు. అంతకుముందు ఐదేళ్ళు అంటే చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇరవై నాలుగు వరకు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నంతసేపు ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించాను నేను. ఇలాగే ప్రజల సమస్యల మీదే ఆ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని నిగ్గదీసి అడిగా ఇదే వీడియోలతోటి, ఇదే రకంగా జగన్ గారైనా ఒకటే, చంద్రబాబు నాయుడు గారైనా ఒకటే. నాది ఏ చిప్పు కాదండి, నా నాది నాది ఒకటే మతం, ప్రజల అభిమతం. కాబట్టి ఖచ్చితంగా ప్రజల సమస్యలు ఏమంటే కనుక దాని మీద మాట్లాడటం నాకున్న ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు. కానీ నేను ఏదో వన్ సైడ్ అనుకోటే అది మీ పొరపాటే. ఇప్పుడు అధికారంలో ఉంది కూటమి ప్రభుత్వం కాబట్టి కూటమి ప్రభుత్వాన్నే నిలదీస్తాం, కూటమి ప్రభుత్వాన్నే ప్రశ్నిస్తాం. కాబట్టి మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు ఆటోమేటిక్గా నేను ఏ వైసీపో ఆ చీపో ఈ చీపో అని మీకు అనిపిస్తుంది. కానీ ఇలాగే నన్ను వైసీపీ వాళ్ళు కూడా గతంలో నేను జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇలాగే మాట్లాడినప్పుడు నన్ను ఏ టీడీపీ క్యాండిడేట్ అని అనుకున్నారు. కాబట్టి ఇది సహజం, నేనేం అనుకోను. కాబట్టి ఎవరు అధికారంలో ఉన్నా సరే ఆ అధికారంలో ఉండగా అప్పుడున్న ప్రజా సమస్యల మీద అడగడం, మాట్లాడడం ఇది మనకున్న అలవాటు. కానీ దీని గురించి ఫస్ట్ అయితే మీరు లైక్ చేయాలండి. లైక్ చేయట్లేదు, చాలా మంది లైవ్లో ఉన్నారు ఆల్రెడీ. ఉన్న వాళ్ళందరూ లైక్ చేస్తే ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. జగన్కి అందరూ పిచ్చి అంటున్నారన్న, అది ఎంత వరకు నిజం? ఒకవేళ పిచ్చి అయితే టాబ్లెట్స్ అవసరమా? చెప్పారుగా, మీరు మాట్లాడే విధానం నాకు అర్థమైంది. కాబట్టి ఏంటంటే ఒకటండి, మనం ఏదైనా అనేయచ్చు ఎదుటి వ్యక్తిని, మనం ఏంటనేది మనం ఆలోచించం. ఒకటి చెప్తాను నేను, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పైనా తప్పు తప్పు అని చెప్తాం మనం, చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పైనా తప్పు తప్పు అని చెప్తాం. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళని అడగడం మన మన ధర్మం. కానీ మాకు ఇది చేసి పెట్టండి, ప్రజలు ఈ విషయంలో ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకి ఈ సమస్య ఉంది, ప్రజలంటే ప్రజల్లో ఒక భాగం మనం కూడా, కానీ మనకి ఈ సమస్య ఉందని చెప్పడం మన అభిప్రాయం, మన ఉద్దేశం, అదే నేను చెప్పాలనుకుంది. కానీ ఖచ్చితంగా అమరావతి గురించి అయితే కనుక ఒక స్టాండ్ అయితే కనుక తీసుకోవాలండి. కాబట్టి ఇలా పెంచుకుంటూ పోతే నా అభిప్రాయం ఒకటేనండి, ఇప్పుడు ఫస్ట్ యాభై నాలుగు వేల ఎకరాలు, యాభై మూడు వేల ఎకరాలు, తర్వాత ఇంకో నాలుగు నలభై నాలుగు వేల ఎకరాలు, తర్వాత ఇంకొక ఇరవై నాలుగు వేల ఎకరాలు, తర్వాత ఇంకో పద్నాలుగు ఎకరాలు, దీనికి ఎండింగ్ ఏముందా? కానీ కొద్దిగా ఎంత విస్తీర్ణంలో రాజధాని నిర్మించామన్నది కాదు, కానీ ఎంత తక్కువలో నిర్మించినా కానీ ఎంత ఎస్టాబ్లిష్డ్, ఎంత డెవలప్డ్ క్యాపిటల్ నిర్మించుకున్నామనేది చాలా ఇంపార్టెంట్ నన్ను అడిగితే కనుక. కాబట్టి అది కాదు, మేము ఎత్తైన భవంతులు కావాలి మాకు. ఏంటి ఎత్తైన భవంతుల్లో ఏదో సినిమా అంటే అది ఏ సినిమా అది, బాహుబలిలో అనుకుంటా అండి, అనుష్క మాట్లాడుతుంది, ఎత్తైన భవంతులు ఉన్నంత మాత్రాన, ఎత్తైన కట్టడాలు ఉన్నంత మాత్రాన అది ఒక సుదీర్ఘమైనటువంటి లేదా ఓ పేరు పడ్డ రాజ్యం అని అనిపించుకోదు ఏంటి. కాబట్టి మీ మకిలి పట్టిన మాహిష్మతి రాజ్యాంగాన్ని ఏదో అంటుంది, భలే అంటుంది నేను. కాబట్టి ఎత్తైన భవంతులు ఎటు కోసం కాదు, కానీ ఉన్న దాంట్లోనే, అంటే జగన్ గారు అన్నారని నేను అంటలేదు, కానీ ఏదో తగు మాత్రంగా ఉండే దాంట్లో మాత్రం సరిపోతుంది నాకు తెలిసి, తర్వాత ఆటోమేటిక్గా ఎస్టాబ్లిష్ అవుతూ ఉంటుంది కదా అనేది నా అభిప్రాయం. ఇప్పుడే కొన్ని లక్షల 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 కోట్లు అంటే ఇప్పటికే అసలు ఆంధ్రప్రదేశ్ అప్పులు గొప్పగా మారిందని అంటా ఉంటే, కాబట్టి ఇంకా లక్షల లక్షల కోట్లు తెచ్చి ఆ కట్టడాలకి ఆకాశ హర్మ్యాలు అంటే ఆ భవంతులకి అవసరమా అనేది నా అభిప్రాయం. ఓ సామాన్యుడిగా ఆలోచించి మాట్లాడుతున్నాను నేను, సామాన్యుడినే నేను. మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా చెప్పండి. అవసరమా ఇన్ని వేల ఎకరాలు? అంతకుముందు యాభై ఐదు, ఇప్పుడు నలభై నాలుగు. రైతులు ఎవరు అంటున్నారు కదా, పచ్చని పంట పంట భూములు మేము ఇవ్వాలంటే మేము ఇవ్వలేమంటున్నారు రైతులు. మరి రైతులు ఇవ్వలేనప్పుడు మరి ఎలా తీసుకుంటాం మనం? కానీ అవసరమా అనేది నాకు అనిపిస్తుంది అనమాట. కానీ ఇన్ని వేల ఎకరాల్లో ఇన్ని వేల ఎకరాల్లో ఇంచుమించుగా అంటే అది ఒక యాభై ఐదు, ఇదో నలభై నాలుగు, ఇంకో పది ఎకరాలు ఎంత యాడ్ చేస్తే లక్ష ఎకరాలు అయిపోతుంది. వెయ్యి ఎకరాలు, సారీ వెయ్యి ఎకరాలు చిల్లర అవుతుంది. వెయ్యి ఏంటి చిచ్చి లక్ష ఎకరాలు, ఒక లక్ష ఎకరాలు అవుతుంది. కాబట్టి ఇన్ని లక్ష ఇన్ని వేల ఎకరాలు, యాభై ఐదు పాతది, ఇప్పుడు కొత్తగా నలభై నాలుగు వేల ఎకరాలు, మొత్తం లక్ష ఎకరాలు సుమారు భూమిలో రాజధాని నిర్మాణం అంటే ఎంతవరకు అనేది నాకు అర్థం కాదు. కాబట్టి అవసరమా అంత అన్ని అన్ని వేల లక్ష ఎకరాల్లో లక్ష ఎకరాల్లో రాజధాని అవసరమా అనేది నాకు అనిపించింది. మీ అభిప్రాయం ఏంటి? కాబట్టి అంటే అంతకు ముందు తీసుకున్న యాభై ఐదు వేల ఎకరాల్లో సరిపెట్టేసుకుంటే సరిపోదా? ఆ యాభై ఐదు వేల ఎకరాల్లోనే కదా మనం సింగపూర్ కన్సార్టియంకి ఏంటి ప్లాన్ అప్రూవల్ రూపొందించింది కూడా ఆ యాభై ఐదు వేల అవసరం ఎకరాల కోసమే కదా. మరలా మనం అధికారంలోకి వచ్చామని మళ్ళీ ఇంకో నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుందాం, ఇంకో నలభై నాలుగు వేల ఎకరాలు భూసేకరణ చేద్దామని అంటాం కరెక్టేనా? అర్థమవుతుంది కదా మీకు. కాబట్టి ఆ యాభై ఐదు వేల ఎకరాల్లోనే రాజధాని నిర్మిస్తే మంచిదేమో అనేది నాకు నా అభిప్రాయం. ఇప్పుడు మీ ప్రశ్నలు ఏమంటే ఖచ్చితంగా అడగండి, చెప్తాను దానికి సమాధానాలు. చెప్పానుగా నేను ఏ చీపు కాదని. ఓకే అండి, అది విషయం అయితే నేను చెప్పాలనుకున్న అది ఏదైతే ఉందో అది మీకు కన్వే అయింది అనుకున్నాను, నేను చెప్పేశాను అనుకున్నాను. కానీ మీ అభిప్రాయాలు ఏమన్నా సరే తర్వాతనే మీరు కామెంట్ రూపంలో అడగచ్చు, దాంట్లో ఎలాంటి లేదు, నేను సమాధానం చెప్తాను. చూస్తారు మీరు అందరూ కూడా. ఫస్ట్ అయితే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్. అంతే, లైక్ చేయండి, కొత్త మనం చేస్తుంది. Thank you, thank you very much అండి. Thank you అండి, thank you so much.